హలో, స్టార్ట్ అయిపోయావా? నేను ఆల్రెడీ రెడీ అయిపోతున్నా.
చిట్టి అది కాదు, ఆఫీసులో నాకు కొంచెం అర్జెంట్ వర్క్ పడింది. మనం రేపు వెళ్దాం కదా ప్లీజ్.
అవునా, సరేలే, ఇంటికొచ్చే, ఎక్కడైనా కలిసి తిందాం.
సరే వచ్చేస్తారా, బాయ్.
బాయ్. హలో.
హలో చిట్టి,
ఈవినింగ్ కొంచెం తొందరగా రండి, బాబుకి ఫీవర్ తగ్గట్లేదు, హాస్పిటల్ తీసుకెళ్దాం.
సరే అయితే నేను మధ్యాహ్నం ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని వచ్చేస్తాను. నువ్వేం టెన్షన్ పడకు. నువ్వేంటి ఇంకా పడుకోలా?
అంటే బాబుకి ఇంకా ఫీవర్ తగ్గలేదు కదా అని చూస్తున్నా.
ఏం కాదులే, తగ్గిపోద్ది, నువ్వు టెన్షన్ పడకు, పడుకో.
మాకు ఒంట్లో బాగోపోతే ఎవరన్నా ఒక మాట అడిగితే చాలనిపిస్తుంది, కానీ పిల్లల ఒంట్లో బాగోపోతే అసలు మాకేం తోచదు. పక్క నుండి వాళ్ళకి తగ్గే వరకు చూసుకోవాలనిపిస్తుంది.
నువ్వు ఇలా అంటే నాకు విషయం గుర్తుకొచ్చింది. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నాకు చిన్న యాక్సిడెంట్ జరిగింది. మా అమ్మ బైక్ ముట్టుకొనివ్వకుండా బయటకు వెళ్ళనివ్వకుండా ఆపేసింది. నాకు చాలా కోపం వచ్చేసి మా అమ్మని తిట్టేసి బైక్ వేసుకుని కాలేజ్కి వెళ్ళిపోయా. లెక్చరర్కి జరిగిందంతా చెప్పా. అప్పుడు లెక్చరర్ ఒక మాట అన్నాడు, త్యాగం ప్రేమ కలిస్తే అమ్మరా, అమ్మ ప్రేమ ఉంది ఏదైనా తక్కువేరా, దేవుడు కూడా తనకు అమ్మ కావాలనుకుంటాడంట్రా, కానీ ఆ అమ్మ ప్రేమ మీకు ఇప్పుడు తెలీదురా, మీకు పిల్లలు పుట్టినప్పుడే ఆ విలువేంటో అర్థమవుతుందని అన్నాడు. ఇప్పుడు నీలో నాకు మా అమ్మ కనిపిస్తుంది.
అయ్యిందా? ఇంకెంతసేపు?
అయిపోతుందండి, 2 నిమిషాలు.
అయినా నీకు నిన్నే చెప్పాను కదా రేపు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఆఫీస్లో. ఎప్పుడు ఇలానే చేస్తావు?
అబ్బా అయిపోయింది. ఏమిటి బాక్స్?
చాలా తొందరగా తీసుకొచ్చావు కదా. మా ఆఫీసులో మా మేనేజర్ ఎలాగో డబ్బులు పెడతాడు, అవి తింటా. నీ బాక్స్ నువ్వే తిను.
హలో
చిట్టి, యాక్చువల్గా నాకు మార్నింగ్ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే కోపంలో అలా తిట్టేసి వెళ్ళిపోయాను.
లేదు, కొంచెం నీరసంగా ఉంది, తింటా.
ఒంట్లో బాలేదా? ఏమైంది?
పీరియడ్స్ వచ్చినాయి, అందుకే కొంచెం అనీజీగా ఉండింది పొద్దున్న. లేకపోతే త్వరగానే ఇచ్చేదాన్ని బాక్స్.
ముందే చెప్పచ్చుగా చిట్టి, ఈ ఒక్క పూటకి బయటే తినేస్తా కదా. సరే, ఇప్పుడైనా నువ్వేదైనా తిని రెస్ట్ తీసుకో.
సరేలే.
సరే మరి.
డాడీ ఫోన్ ఇవ్వా?
ఫోనా? ఫోన్ ఎందుకు? ఆడుకుంటావా? అదిగో అక్కడుంది, తీసుకో.
ఏంటి పాట వింటున్నారా, హీరోయిన్ చూస్తున్నారా?
అంత సీన్ లేదులే గాని ఈ చీర భలే ఉంది, ఎప్పుడు తీసుకున్నావు?
బాగుంది కదా, నువ్వే కొనిచ్చావు మ్యారేజ్ డేకి.
అవునా? నేను కొన్నప్పుడు ఇంత అందంగా లేదు, ఇప్పుడేంటి ఇంత అందంగా తయారైంది?
చా, కవర్ చేసింది చాలే ఇంకా.
అరే నిజంగా బాగుందే.
అవునా? ఎటు రెడీ ఉన్నా కదా, ఇవాళన్నా బయటకు వెళ్దాం.
సరే. అబ్బా, నీకు చెప్పడం మర్చిపోయాను, బాబాయ్ని ఇంటికి రమ్మని ఫోన్ చేశా. ఆయన ఇంటికి పిలిచి మనం బయటికి వెళ్తే బాగోదు కదా, ఇంకో రోజు బయటికి వెళ్దాంలే ప్లీజ్.
సరేలే.
సరే, ఒక పని చేస్తా, ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేసి తీసుకొచ్చేస్తాను.
వద్దులే, ఇంటికి చుట్టాలని పిలిచి బయట నుంచి ఆర్డర్ చేస్తే ఏం బాగుంటుంది? వంటే కదా, చేసేస్తా ఎంతసేపు.
చిట్టి సారీరా.
సారీ కాదు, ఇలాంటిది ఇంకో శారీ పీ.
తప్పుతుందా?
ఎరా బాగా చిల్లవుతున్నట్టున్నావు.
హా బాబాయ్ బాగున్నారా?
బావున్నా.
ఒక్కలే వచ్చారేంటి, పిన్నిని తీసుకురాలేదా?
వస్తుందిలేరా, రేపు ఎల్లుండి పంపిస్తాను.
మావయ్య గారు బాగున్నారా?
బావున్నానమ్మా.
ఇంట్లో అందరు బాగున్నారా?
నువ్వెలా ఉన్నావు?
బాగున్నా.
అవును, బాబీ కనిపించడం లేదు.
ఆడుకుంటున్నాడు బయట ఎక్కడో.
ఎరా ఒక్కరితోటేనా మరి ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా?
అంటే బాబాయ్, వీడిని తట్టుకుంటమే చాలా కష్టంగా ఉంది, ఇంకోటంటే మా వల్ల కాదు బాబాయ్.
<laughs>
నాకు ఇంకొంచెం వెయ్యి.
వంట చాలా అద్భుతంగా ఉందమ్మా.
అబ్బో,
ఎరా, మంచి వంట చేసే పిల్లని దొరికింది, అదృష్టవంతుడివి.
తల బద్దలిసిపోతుంది.
ఇదిగోండి మజ్జిగ.
బా thanks ఏ, తలకాయ పగిలిపోతుంది అసలు.
అలాంటప్పుడు ఎందుకంత ఓవర్గా తాగడం? కొంచెం కంట్రోల్లో ఉండొచ్చుగా.
ఎక్కువ చేయకు, ఏదో ఆఫీస్ పార్టీ కాబట్టి అలా జరిగిపోయింది. నేనేమన్నా తాగుబోతులా కనిపిస్తున్నానా?
అయ్యో నేను అలా అనట్లేదు, ఇంట్లో ఎదుగుతున్న కొడుకున్నాడు, కొంచెం లిమిట్లో తాగొచ్చుగా అంటున్నా అంతే.
నువ్వు నాకు లిమిట్స్ నేర్పిస్తున్నావా? నాలుగు గోడల మధ్య బతికినంత ఈజీ కాదు బయటికెళ్ళి జాబ్ చేయడం.
అవునా? నేను బయటకెళ్ళి జాబ్ చేయగలుగుతానేమో, కానీ మీరు నెల ఒక్కరోజు ఇంట్లో ఉండండి చూస్తా.
ఏంటే నాకెదురు చెప్తున్నావు? నువ్వు మహా అయితే ఏం చేస్తావే? పొద్దున్నే లేస్తావు, వంట చేస్తావు, ఆఫ్టర్నూన్ టీవీ చూస్తావు, 2-3 గంటలు హాయిగా పడుకుంటావు, మళ్ళీ ఈవినింగ్ లేస్తావు, వంట చేస్తావు, టీవీ చూస్తావు, పడుకుంటావు. అంతకుమించి నువ్వు చేసేదేంటి? బయట వర్క్ ప్రెషర్ ఎంత ఉంటుందో తెలుసా నీకు? అసలు నీకు బయట ప్రపంచం గురించి ఏమైనా తెలుసా? నా కళ్ళ ముందే నువ్వు కనపడకెళ్ళి అక్కడి నుంచి.
అమ్మ ఫీల్ అయ్యావా?
అదేం లేదు నాన్న, మాకు ఇవన్నీ అలవాటే.
అమ్మ ఒకటి అడుగుతా చెప్తావా?
ఏంట్రా?
నాన్న ఆఫీస్కి వెళ్ళిపోతాడు, నేను స్కూల్కి వెళ్ళిపోతాను, నీకు ఇంట్లో బోర్ కొట్టదా?
బోరా నాకా? మీకైనా స్కూల్ ఎప్పుడు అయిపోతుంది, ఆఫీస్ ఎప్పుడు అయిపోతుంది అని టైం కోసం చూస్తూ ఉంటారేమో, కానీ నాకు అలా కాదుగా. ఇంట్లో ఉన్న పనులతో అసలు టైమే తెలీదు. మీరు బయట ప్రపంచాన్ని చూస్తారేమో, కానీ నాకు మీరే ప్రపంచం. నాకున్న ఈ చిన్ని ప్రపంచంలో మీరిద్దరుంటే చాలు.
ఏదో తాగిన హ్యాంగ్ ఓవర్లో నిన్న అలా తిట్టాను కానీ ఇంకెప్పుడు అలా ఓవర్గా తాగని చిట్టి, సారీరా.
సారీ సరిపోదు,
సరే అయితే ఈవినింగ్ సినిమాకి వెళ్ళి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తినిపిస్తా, ఓకేనా?
ఇది కూడా సరిపోదు.
మరి ఏం కావాలో చెప్పండి రా.
అమ్మ గ్రేట్ అని ఒప్పుకో.
మీ అమ్మ గ్రేట్ కాదు, దేవత.
అమ్మ దేవత, నువ్వు డెవిల్.
నన్ను డెవిల్ అంటావరా? అయిపోయావు నువ్వు.
<laughs>